మనం చూసుకున్నట్లయితే ఏపీలో విశాఖపట్నంలో రైలుకు తుటిలో పెను ప్రమాదం అయితే తప్పడం అయితే జరిగిందనమాట. విశాఖపట్నంలో కీలక ఎక్స్ప్రెస్కు సంబంధించి ఇప్పుడే పెను ప్రమాదం అయితే తప్పింది. విశాఖ సమీపంలో టాటానగర్ ఎక్స్ప్రెస్ రైలుకు పెను ప్రమాదం తప్పింది. పెందుర్తి రైల్వే స్టేషన్ సమీపంలో విద్యుత్ లైన్ పనులు జరుగుతూ ఉండగా విద్యుత్ పోల్ పక్కకు ఒరిగింది. అదే సమయంలో ఆ మార్గంలో టాటానగర్ ఎక్స్ప్రెస్ వస్తుంది. లోకో పైలట్ అప్రమత్తమై రైలు నిలిపివేయడంతో పెను ప్రమాదం తప్పింది. విద్యుత్ వైర్లపై స్తంభం పడటంతో ముగ్గురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించగా ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనతో దాదాపు గంట పాటు రైలు రాకపోకలన్నీ కూడా అంతరాయం ఏర్పడిందనమాట. రైల్వే సాంకేతిక నిపుణులు ఆ మార్గంలో పునరుద్ధరణ పనులు అయితే చేపట్టడం అయితే జరిగింది. అయితే ఈ లోకో పైలట్ అనే ఆయన చాకచక్యంగా వ్యవహరించకపోయినట్లయితే పెను ప్రమాదం అయితే జరిగేదని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఇప్పుడే మనకు తాజా సమాచారం అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.